లోపల.
పెద్ద అవుతుందని మొత్తం
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే భూభారతి చట్టాన్ని, ఆర్ఓఆర్ చట్టాన్ని ముందుకు కొనసాగిస్తూ ఏదైతే ప్రజల వద్దకు పాలన అనే కార్యక్రమం, ప్రజాపాలన అనే కార్యక్రమంలో భాగంగా ఏదైతే గతంలో ఎలక్షన్లో హామీలు ఇచ్చిన హామీకి భాగంగా గత టిఆర్ఎస్ ప్రభుత్వం ధరణి పేరట ఎన్నో సమస్యలు సృష్టించి రైతులను, భూమి కలవారిని అనేక ఇబ్బందులకు గురి చేసి ఎక్కడ సమస్యలను అక్కడనే పెట్టి ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిప్పుతూ వందల అప్లికేషన్లు తీసుకున్నా కానీ గత పది సంవత్సరాల్లో ఎక్కడ కూడా సమస్యలు పరిష్కారం చేయలేని పరిస్థితుల్లో ఆ చట్టాన్ని రద్దు చేస్తూ భూభారతి చట్టం, కొత్త చట్టం తెస్తామని ఎలక్షన్ ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదై పార్టీ ఏదైతే ఇచ్చిన హామీకి అనుగుణంగా ఈరోజు భూభారతి చట్టాన్ని తెచ్చి రై రైతుల వద్దకే వారి సమస్యలను తీరుస్తామన్న చెప్పి ప్రతి ఊరు ఊరున ప్రోగ్రాంలు ఏర్పాటు చేసి వారి వద్దకే, ప్రజల వద్దకే పాలన కొనసాగిస్తూ ఈరోజు భీమ్గల్ మండలంలోని మండల కేంద్రంలో విడిసి భవన్లో భీమ్గల్ గ్రామానికి చెందిన ప్రజల రైతుల సమస్యలు తీరుస్తూ ఇక్కడ అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మండలంలో తేదీల వైజ్గా ప్రతి గ్రామాన్ని చేరుతూ అక్కడ వారి సమస్యలను పరిష్కరించే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమాల్ని రైతులు సద్వినియోగం చేసుకొని వారి సమస్యలను తీర్చుకోవాలని చెప్పేసి ప్రజలకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం చేపట్టిన మహత్తరమైన కార్యక్రమం భూభారతి ఆర్ఆర్ఓ చట్టం తేవడం చాలా సంతోషకరంగా ఉంది. ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ధరణి చేపట్టిందో అది చాలా తప్పిదాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ భూభారతి చట్టాన్ని తేవడం చాలా సంతోషకరంగా ఉంది. ఏదైతే ఈరోజు భీమ్గల్ పట్టణంలో వీడీస్ దగ్గర భూభారతి రైతు సదస్సు జరపడం చాలా సంతోషకరంగా ఉన్నది. రైతులు ప్రతి ఒక్కళ్ళు చాలా సంతోషకరంగా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకుంటున్నారు. వారి ఏదైతే భూ సమస్యలు ఉన్నాయో అది అప్లికేషన్లు ఇక్కడ ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ ప్రభుత్వానికి ధన్య మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ రైతులు చాలా సంతోషకరంగా ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వంలో ఈ రైతు ప్రభుత్వం కాబట్టే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై సునీల్ అన్న.